ఎట్లా చేస్తున్నారు మీరు చెప్పండి.
ఆ, అమ్మ, మీరు బాబు రిహాన్ బాషా రిహాన్ బాషా గత సంవత్సరంలో మొదటి పీటీఎం సమావేశంలో మొదటి క్వార్టర్ సంబంధించిన సమాచారం మీకు అందించాలి. ఆ రోజు హాజరైనారు.
అవును సార్.
గతంలో శేఖర్ సార్ అనే వ్యక్తి ఇక్కడ టీచర్గా ఉండేవారు, క్లాస్ టీచరు. ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి వీళ్ళ ప్రగతి నాకు తెలిస్తేనే నేను వీళ్ళని అభివృద్ధి చేయడానికి ఉంటుంది.
అవును అవును సార్.
గత సంవత్సరంలో బాబు అన్ని సబ్జెక్టులలోనూ బాగానే ఉన్నారు. ఇదేమంటే నా తొమ్మిదో తరగతి కాబట్టి మనకు కొంచెం బాధ్యత అంత ఉండదేమో అనిపిస్తుంది పిల్లల్లో.
అవును అవును సార్.
కానీ ఇప్పుడు మనం పదో తరగతి మన జీవితంలో మొదటిసారి సర్టిఫికేట్ మనకు ఇస్తారు కాబట్టి మనం మరింత ఇష్టపడి కష్టపడి చదువుకోవాల్సి ఉంటుంది.
మొదటిసారి సార్ అదే. అవును సార్. అవును సార్.
మేము మా వైపు నుంచి ఆ, తొమ్మిది గంటల నుంచి ఇక్కడ ఐదు గంటల వరకు బడిలో ఉంటారు.
అవును సార్.
నేనైతే ఇదే గ్రామం కాబట్టి అందుబాటులో ఉంటా, ఏ సమయంలో ఉండొచ్చు. నా నుంచి ఏమైనా సహకారం కావాలంటే చెప్పండి, సూచనలు ఇస్తే ఆ ప్రకారం నేను నడుచుకుంటాను.
సరే సార్. సరే.